ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? చూసారా, నేనైతే గోట్ హెడ్ కర్రీ చేస్తున్నా అండి. మేక తలకాయ కర్రీ చాలా బాగుంటుంది కదా, మీకు ఇష్టమా? చక్కటి వర్షం పడేటప్పుడు కానీ, లేకపోతే చపాతీ కానీ, లేకపోతే దోశల్లో కానీ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. చాలామందికి వైట్ రైస్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఇలా గ్రేవీ పెట్టి చేస్తే సూపర్గా ఉంటుంది. చక్కగా ఉల్లిపాయలు, టమాటా అన్నీ వేసిన తర్వాత కుక్కర్లో ఒక 4, 5, 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలాగ మళ్ళీ బాండీలోకి షిఫ్ట్ చేసుకొని కాస్త కొత్తిమీర వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని ఉడికించామనుకోండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు, కర్రీ రెడీ కదా. అలాగే ఒక 2 చపాతీలు చేసుకొని ఒక బౌల్లోని కొంచెం కర్రీ వేసి ఇచ్చేస్తే మన వాళ్ళైతే తృప్తి చెందేస్తారనమాట. అంత ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చపాతీ అండ్ మేక తలకాయ కర్రీ కాంబినేషన్ అండోయ్, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఈ కాంబినేషన్కి అయితే చక్కగా 100/100 మార్క్స్ అయితే ఇచ్చేయాల్సిందే. ఏమంటారు మీరు? 100/100 మార్క్స్ ఇవ్వద్దు, కానీ వీడియోకి నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి చాలు. ఏమంటారు? అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to Nazim cooking and vlogs. Thank you for watching.